ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ వాక్యము వినుచున్న మీకు దేవుడు ఈ నూతన దినములో సహాయము చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. ఒకవేళ మీకు సహాయము చేయుటకు ఎవరూ లేరని మీరు చింతించుతున్నారా? అయితే కలవరపడకండి. ఎందుకంటే మన ప్రభువైన యేసు క్రీస్తు పరలోకము నుండి మీకు సహాయము అందించి మిమ్మను రక్షిస్తాడు. ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. దేవుడు తన కృపా సత్యములను పంపును అని బైబిల్ చెప్పిన విధముగా మనకు సహాయము చేయుటకు మన కొరకు పరలోకము నుండి దిగి వస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేనిని గూర్చి దిగులు పడకండి. ప్రియులారా, మన దేవుడు మనకు సహాయకుడై ఉన్నాడు. ఈ లోకములో మనుషుల సహాయము వ్యర్థము. ఎల్లప్పుడూ దేవునిని ఆశ్రయించండి. నిశ్చయముగా దేవుడు మీకు పరలోకము నుండి సహాయాన్ని పంపిస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. పురుగు వంటి యాకోబు, స్వల్పజనమగు ఇశ్రాయేలు, భయపడకుము, నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే అన్న వచనముల ప్రకారం ప్రియులారా, ఈ నూతన దినములో మీకు పైనుండి సహాయము దిగి వస్తుంది. కాబట్టి మీరు దేనిని గూర్చి చింతించకుండా ఈ నూతన దినములో ధైర్యముగా ఉండండి. అలాగుననే ప్రియులారా, బిడ్డ పడిపోకుండా తండ్రి చేయి పట్టుకుంటాడు, నడక నేర్పిస్తాడు, దారిని చూపిస్తాడు. ప్రభువు కూడా అంతే. ఆయన ఎల్లప్పుడూ మన చేయి పట్టుకునే ఉంటాడు. మనము నడవాల్సిన త్రోవను మనకు చూపిస్తాడు. దారి తప్పిన ప్రతిసారి దారిలోనికి తీసుకొస్తాడు. చేరాల్సిన గమ్యానికి చేరుస్తాడు. నాటి ఇశ్రాయేలీల నుంచి నేటి మన వరకు ఆయన అదే చేస్తున్నాడు. ఎన్నడూ మాట తప్పలేదు. నేను నీ చేయి పట్టి నడిపిస్తాను అని చేసిన ప్రమాణాన్ని ఎప్పుడూ మర్చిపోలేదు. ప్రియులారా, నాడు ప్రభు తేనెలు ప్రవహించు దేశానికి తీసుకువెళ్తానంటూ ఇశ్రాయేలీలకు మాటిచ్చాడు.
ప్రభు అన్న విధముగానే వారిని బానిసత్వము నుంచి విడిపించాడు. కష్టమన్నదే ఎరుగని దేశానికి వారిని నడిపించాడు. కొండలు గుట్టలు దాటుకుంటూ వారు వెళ్తుంటే కాళ్లకు సత్తువనిచ్చాడు. అడవుల గుండా నడుస్తున్నప్పుడు క్రూరమైన విష కీటకమునైనను వారికి దరికి రాకుండా అడ్డుకున్నాడు. సముద్రాన్ని చీల్చాడు. మన్నాను కురిపించి కడుపులు నింపాడు. కడదాకా వారికి అండగా ఉన్నాడు. కావలి కాశాడు. అదే ఆయన ప్రేమ, తన బిడ్డల పట్ల ఆయనకున్న మమత. ప్రియులారా, అదే ప్రేమ, అదే మమత మన పట్ల కూడా కురిపిస్తున్నాడు. తండ్రి లోకం పాప పంకిలమైపోయిందని ఆయనకు తెలుసు. మనము కట్టడలను మీరుతున్నామని కూడా ఆయనకు తెలుసు. ఆదర్శంగా ఉండాల్సిన తన బిడ్డలు తనను విమర్శించిన ఆయన మాత్రం మనలను విస్మరించడు. అందుకే దావీదు మహారాజు విడువని ఎడబాయని దేవుడవు అంటూ ప్రభువును వెయ్యి నోళ్లతో స్తుతించాడు. మరి అంత చేస్తున్న దేవునికి మనమేం చేస్తున్నాం? ఆయన చూపించే ప్రేమకు మారుగా మనమేమి ఇస్తున్నాం? ఏమీ లేదు. కనీసం ఆయన చూపే ప్రేమానురాగాలకు కృతజ్ఞత కూడా చూపడం లేదు మనం. ప్రియులారా, ఆయన ఏమి కోరుకున్నాడు? కానుకలు అడగలేదు, అభిషేకాలు కోరలేదు. కల్మషాన్ని వదిలేయమన్నాడు, కారుణ్యతను ప్రదర్శించమన్నాడు, పొరుగువాడిని ప్రేమించమన్నాడు, తనకు మాదిరిగా నడుచుకోమన్నాడు, క్షమించమన్నాడు, సహించమన్నాడు. ప్రియులారా, అది కూడా మనము చేయలేని స్థితిలో ఉన్నాం. విశ్వాసులమని చెప్పుకుంటూ ఆయన మాటలను పెడిచెవిన పెట్టి విశ్వాసఘాతకానికి పాలుపడుతూనే ఉంటాం. అందుకే మనం ఆయన ప్రేమను పొందడానికి అనర్హులం. కానీ ఆయన ఎప్పుడు అలా అనుకోడు, సనుగడు, ఆగ్రహించడు, మనల్ని దూరముగా నెట్టివేయడు, మన మొరలు ఆలకించకుండా తన చెవులను కప్పుకోడు. ప్రియులారా, మన అగచాట్లు చూడకుండా ఆయన కన్నులు మూసుకోడు. నా దారిలో నడువని మీ దారికి నేను రానే రానంటూ ఒంటరిగా వదిలేయడు. ఏ ఒక్క సమయంలోనూ మన చేతిని విడిచిపెట్టడు. ఇంకా ఇంకా గట్టిగా పట్టుకుంటాడు. దారి తప్పిపోతున్న తన కుమారులను దారిలో పెట్టే వరకు విడవడు. భీతిల్లిన మనసులో ధైర్యము నిండే వరకు విడవడు.
తన బిడ్డల కన్నుల్లో కన్నీళ్లు ఇంకే వరకు విడిచిపెట్టడు. కళ్ళు తుడుస్తాడు, వెన్ను తడుతాడు. అవును, ఆయన మన చేయి విడవడు, ఎన్నడూ విడవడు. అలాగుననే ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మను పీడించుచున్న దురాత్మలన్నిటినీ ప్రభువైన యేసు పారద్రోలి ఆయనే మీకు సహాయకుడై ఉంటాడు. ఆయన యొక్క శక్తిని ప్రత్యక్షపరిచి ఆయనే మీ కొరకు సమస్తమును సఫలము చేస్తాడు. అంత మాత్రమే కాదు, మీ జీవితంలో సమాధానమును విస్తరింపజేస్తాడు. యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు ఆయన శిష్యులు దోణిలో పోవుచున్నప్పుడు తుఫాను రేగి సముద్రము ఉప్పొంగినది. ఆ దోణి మునిగిపోయే పరిస్థితి ఏర్పడినది. భయము దిగులు వారిని పట్టుకొనినది. యేసే కదా మనలను పంపించెను, ఎందుకు ఇలా జరిగింది అని వారు ఎంతో కలత చెందారు. ఆ సమయంలో యేసు క్రీస్తు ప్రభు నీటి మీద నడుచుకొని వచ్చెను. మరియు దేవుని వాక్యమునందు ఇతర భాగములలో ఇటువంటి సంఘటనలనే మనము గమనించగలము. ప్రియులారా, ఆయన గాలిని సముద్రమును గద్దింపగా అవి మిక్కిలి నిమ్మలమాయనని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. అదే విధముగా ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా, అయ్యో నా జీవితంలో తుఫాను ఏర్పడినది, ఈ సమయంలో నాకు సహాయము చేయుటకు నన్ను కాపాడుటకు ఎవరూ లేరు అని చెప్పుచుండవచ్చును. యేసు క్రీస్తు ఈ లోకములో జీవించినప్పుడు శిష్యులు యేసును వారి దోణిలో ఎక్కించుకొనిరి. అలాగుననే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా యేసు క్రీస్తు ప్రభుల వారిని మీ జీవిత నావలో ఎక్కించుకొనండి. అప్పుడు మీ జీవితంలోనూ, మీ వ్యాపారంలోనూ, మీ పరిచర్యలోనూ, మీ కుటుంబంలోనూ మీకెదురయ్యే తుఫాను గాలిని నిలిపివేసి వాటిని మిక్కిలి నిమ్మలింపజేస్తాడు. ప్రియులారా, ప్రభు తనకు చేపలను అనుగ్రహించిన విషయమును జ్ఞాపకము చేసుకొనిన పేతురు, ప్రభువా, ఆరంభములో నేను నిన్ను నా దోణిలో ఎక్కించుకున్నాను కనుక నీవు నాకు విస్తారమైన చేపలను అనుగ్రహించావు అని చెప్పి పేతురు తన యొక్క దోణిలో ఆయనను ఎక్కించుకొనినప్పుడు ప్రభు ఆ పడవలో సమాధానమును కలుగజేసెను. ఆ పడవ ఎటువంటి సమస్యలు లేకుండా వారు చేరవలసిన తీరమునకు చేరునట్లు దేవుడు వారికి కృపను అనుగ్రహించాడు. ప్రియులారా, ఈ నూతన దినములో ఈ వాక్యము వినుచున్న మీరు కూడా మీ జీవిత నావలో యేసు ప్రభువును ఎక్కించుకున్నట్లయితే ఆయన మీకు అదే విధముగా చేసి మీ జీవితంలో చెలరేగిన తుఫానును, గాలిని గద్దించి వాటిని అణిచివేసి మీరు సమాధానముగా తీరము చేరుకున్నట్లు చేస్తాడు. అప్పుడు మీలో నుండి దురాత్మలు పారిపోతాయి. యేసును ముట్టుకొనిన వారందరూ అద్భుతములను పొందుకున్నారని దేవుని వాక్యములో మనము చదవగలం. అటువంటి ఆశీర్వాదములను, అద్భుతములను ఈ నూతన దినములో దేవుడు మీ జీవితంలో కూడా జరిగిస్తాడు. ప్రియులారా, ప్రభు మీకు అత్యధికమైన సమృద్ధికరమైన పటజాలనంత విస్తారమైన ఆశీర్వాదములను అనుగ్రహిస్తాడు. ఆయన మీ ఆత్మయందు అత్యధికమైన పరిశుద్ధతను, అభివృద్ధిని అనుగ్రహించుట మాత్రమే గాక మీ జీవితంలో ఎదురయ్యే గాలి తుఫానులను నిమ్మలపరిచి అత్యధికమైన సంతోషముతోనూ సమాధానముతోనూ మిమ్మును ఆయన నింపుతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు సహాయము వచ్చే కొండల తట్టు చూడండి. ఆయనకిలా మొరపెట్టండి, ప్రభువా నీవే మా సహాయము అంటూ దేవుని వైపు చూడండి. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు, దేవుడే భూమి ఆకాశములను సృజించినవాడు అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, భూమి ఆకాశాలను సృష్టించిన దేవుని వైపు మీ కన్నులెత్తి సహాయమును కోరండి. మీ దృష్టిని దేవుని వైపు ఉంచండి. అప్పుడు మీ అనుదిన జీవితంలో చెలరేగే సమస్యలను దేవుడు సంధిస్తాడు. మీరెటువంటి స్థితిలో ఉన్నప్పటికీ ఆయన మిమ్మను కాపాడుతాడు. ఆయన మీ అవసరతలన్నిటినీ తొలగించి మీ సమస్యలన్నిటినీ విమోచించి మీకు సహాయము చేసి మీ జీవితాలలో దీవెనలను కుమ్మరిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన బలమైన రెక్కల చాటున భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న ప్రేమగల మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ కృపగలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపలో భద్రపరిచి ఈ నూతన దినము మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం.
దేవా, ఈ భయంకరమైన పాప ప్రపంచంలో ఇతరులను మింగడానికి ప్రయత్నించేవారున్నారు. కానీ దేవా, మా కన్నులు నీ సహాయము కొరకు మరి నీ నడిపింపు కోసం నీ వైపు చూస్తున్నాయి. దేవా, ఈరోజు పరలోకము నుంచి నీ సహాయాన్ని అందించి మా శత్రువులందరి నుండి మరి కష్టాల నుండి మా జీవితంలో చెలరేగిన తుఫానులను, సమస్యల నుండి మమ్మను కాపాడుము. దేవా, ఈ లోక కుటుంబ జీవితంలో ఎన్నో సమస్యలు, కొరతలతో ఉన్నాము. మాకు ఈ లోకములో సహాయం అందించే వారెవరూ లేరు నాయనా. నీ వాక్యము ప్రకారము నీకు అసాధ్యమైనదేదీయు లేదు. కాబట్టి ఈరోజు కొండల తట్టు మేము మా కన్నులనెత్తుచున్నాం. మాకు సహాయము నీ యొద్ద నుండే వచ్చును కనుక మా అవసరతలను, అక్కరలనన్నిటినీ నీ పాదముల చెంత ఉంచుతున్నాం. దయతో వాటిని క్రీస్తు యేసులో తీర్చి మమ్మను ఆనందపరచుము. నీ శిష్యుల వలె మేము మా జీవిత నావలో నిన్నెక్కించుకొనుటకు మాకు సహాయము చేయము. దేవా, నీ సహాయము కొరకు ప్రతిదినము మేము ఉపవాసముతో ప్రార్థించుటకు మా హృదయములను ఆయత్తపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, బిడ్డలందరినీ దినాన దర్శించి మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలకు నూతన దయాకిరీటమును మీరు దయచేసి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయ్యా ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవు అంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి మనవిని మీరు అంగీకరించి వారి జీవితాలలో, కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దుఃఖము, ఆయాసము, ఆందోళన, ప్రాముఖ్యముగా అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి, దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.